హాయ్ అండి, welcome to our channel. ఈరోజు బన్సీ రవ్వ ఉప్మా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ ఉప్మా చాలా హెల్దీ అండి. ఈ ఉప్మాకి కావలసిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో ఒకసారి చూసేద్దాం. కావలసిన పదార్థాలు: ఒక కప్పు బన్సీ రవ్వ, ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి, 3 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి, అల్లం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి, ఒక క్యారెట్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి, హాఫ్ క్యాప్సికమ్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి, కొద్దిగా బఠానీ, ఒక టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, 2 రెమ్మల కరివేపాకు, ఆయిల్ కొద్దిగా. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు అందులో బన్సీ రవ్వ వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. బన్సీ రవ్వ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. పోపు ఫ్రై అయిన తర్వాత అందులోనే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. అందులోనే అల్లం ముక్కలు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో ఉల్లిపాయలు వేసుకొని మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అందులో పచ్చి బఠానీ వేసుకోండి. బఠానీ కూడా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని అందులో చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు వేసుకోండి. క్యారెట్ని కూడా ఒకసారి ఫ్రై చేసుకొని అందులో చిన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. క్యాప్సికమ్ కూడా ఫ్రై అయిన తర్వాత అందులో చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకొని టమాటాలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోండి. టమాటాలు మెత్తబడిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని 2.5 కప్పులు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని వాటర్ బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. వాటర్ బాయిల్ అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బన్సీ రవ్వను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి.
బాగా కలుపుకొని సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 మినిట్స్ మగ్గించుకోండి సిమ్లో పెట్టి. ఇప్పుడు మనకి ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే బన్సీ రవ్వ ఉప్మా రెడీ అండి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా హెల్తీగా ఉండే ఉప్మా రెడీ అండి. ఈ ఉప్మా కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.